ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త మొగిలి శ్రవణ్ గారు వించేశారు. వారిని కొన్ని మనకు తెలియనటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల గురించి చర్చించుకుందాం. మొగిలి శ్రవణ్ గారు నమస్కారం. గురువుగారు
జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
గురువుగారు శ్రవణ్ గారు పురాణాల్లో, వేదాల్లో, ఇతిహాసాల్లో ఎక్కడైనా కానీ నేను చాలా మాయ మాయ, విష్ణుమాయ, బ్రహ్మమాయ, శివమాయ, ఎవరైనా ఈ మాయకు వశుడు కావాలి, వాళ్ళు అసలు ఏ విధంగా బ్రతుకుతున్నారు, ఏది అని ఆ ప్రపంచంలో ఎవరికైనా ఈ మాయ ఆవాహిస్తుంది అంటారు. మాయ అంటారు. మాయ ఏంటి? మాయ అంటే మాయ మంచా చెడా? ఈ మాయ గురించి కొద్దిగా వివరించండి గురువుగారు.
మాయా అనే విషయం తెలుసుకుందామంటే అది చాలా పెద్ద సబ్జెక్ట్ అయిపోతుంది. సింపుల్గా ఒక కథలో చెప్తా చూడండి. నారద మహర్షి విష్ణుమూర్తి కలిసి అట్లా వెళ్తూ ఉన్నప్పుడు నారద మహర్షి విష్ణుమూర్తికి అడుగుతారు, స్వామి మాయ అంటే ఏంది అని. ఎవరు? నారద మహర్షి, గొప్ప జ్ఞాని. ఆయన విష్ణుమూర్తికి అడిగితే విష్ణుమూర్తి చెప్తారు, వద్దు, తెలుసుకోవద్దు, తెలుసుకుంటే నువ్వు తెలుసుకోలేవు అని చెప్తారు. వద్దు, ఆ టాపిక్ వదిలే అంటారు అనమాట. లేదు లేదు అంటారు.
విష్ణుమూర్తి నారద మహర్షితో అంటారు అన్నట్టు.
ఆ టాపిక్ వదిలే అంటే లేదు లేదు స్వామి, మాయా మాయ అంటుంటారు, జగమే మాయ అంటారు, ఇదంతా ఏంటి అసలు మాయ అంటే ఏంది? సరే ఎంతగా అడుగుతున్నా కాబట్టి చెప్తానని చెప్పేసి చెప్పినప్పుడు వచ్చిన మాయ సబ్జెక్ట్ ఇది. గరుత్మంతుడికి చెప్పినప్పుడు వచ్చిన గరుడ పురాణం ఎట్లాంటిదో నారద మహర్షి చెప్తున్నప్పుడు ఒక మాయ అనేది చిన్న కథ చెప్తా. ఇక్కడ నేను గట్టు మీద కూర్చుంటా, నువ్వు వెళ్ళి ఆ కొలంలో స్నానం చేసి రాపో అంటారు.
మాయ అంటే ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం.
తెలుస్తుంది మాయ అంటే ఏంటో నేను చెప్తా, కానీ ఆ కొలంలో వెళ్ళి స్నానం చేసి రా అని చెప్తాడు. సరస్సు చిన్న లేక్ లాగా ఉంటుంది, అందులో వెళ్ళి స్నానం చేసి రాగానే నేను నీకు చెప్తా వెళ్ళు అంటాడు.
మహావిష్ణువు చెప్తాడు నారద మహర్షికి.
ఆయన వెళ్ళి ఆ సరస్సులో ఏదో ఆ లేక్లో మునగగానే బయటికి వెళ్ళగానే ఒక అందమైన యువతిలాగా బయటికి వెళ్తారు నారద మహర్షి.
ఎవరు? నారద మహర్షి.
వెళ్ళిన తర్వాత అటుగా ఆ రాజ్యానికి సంబంధించిన రాజు గుర్రానికి నీళ్లు తాగిపిద్దామని, ఆయన దాహం తీర్చుకుందామని అప్పుడే ఆ కొలను దగ్గరకు వస్తాడు. ఏంటిదంతా మాయ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడి నుంచి కరెక్ట్గా వినండి. ఆయన అటు రావడము, ఈ అందమైన యువతిని చూడడం ఒకేసారి జరుగుతుంది. ఆ యువతిని చూసి ఈయన మోహిస్తాడు. ఆ యువతి కూడా రాజుని చూసి మోహిస్తుంది. అంటే రాజు బలిష్టంగా ఉంటాడు, చూడడానికి ఎంతో ఎత్తుగా ఆజానుబాహుడు.
రాజు మాయకు వశుడైండా? ఇప్పుడు నారద మహర్షి అంటే మాయకు వశుడైన అమ్మాయి కదా, స్త్రీగా అందమైన పురుష స్త్రీగా మారిపోయింది.
అక్కడ కాగండి, అక్కడ కాగండి, ఇక్కడ జరుగుతుంది వాస్తవం.
అమ్మాయి వచ్చింది, రాజు వచ్చినాడు, ఇది వాస్తవం, ఇప్పుడు జరుగుతున్నది ఇక్కడ.
Okay, right.
వీళ్ళిద్దరూ ఒకరినొకరు మోహించుకుంటారు, చూసి కావాలను అని ఒకరినొకరు కావాలనుకుంటారు. ఆయన రాజు కాబట్టి ఆయనకి బహుభార్యత్వం ఉంటుంది కాబట్టి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, రాజ్యానికి తీసుకెళ్ళిపోతాడు. అందమైన అమ్మాయి, మిగతా భార్యల కంటే ఈ అమ్మాయి చాలా చూడ్డానికి తేజస్సు, కళ ఉట్టి పడుతూ ఉంటుంది. ఆమెతో పాటే ఎక్కువ టైం గడపడము, చూస్తూ చూస్తూ ఆమెనే పట్టపురాణం చేసేస్తాడు. వీళ్ళ పక్కన భార్యలు ఉంటారు, అంటే వీళ్ళతో పాటు ఇంకా రాజు భార్యలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈమెను చూస్తే ఒక విధమైన అభిమానము, భక్తి ఉంటుంది. వాళ్ళు ఈమెని పట్టపురాణం చేస్తే కూడా వాళ్ళు ఏం అభ్యంతరం తెలపరు. ఈమె అర్హురాలే, డిజర్వ్ క్యాండిడేట్ ఈమె, ఈమెను చేసేసేయండి అని చెప్పారు. మహారాణి అవుతుంది. మహారాణి అంటే ఈ what not, ఇంకేమి దొరకదు మీకు. ప్రపంచంలో ఉన్న భోగాలన్నీ ఆమె కాళ్ళ దగ్గరకు వస్తాయి. కాలక్రమేణా సంతానం కలుగుతుంది. 14 మంది సంతానం
ఎవరికి? ఈ రాజుకి,
రాజు భార్యకి, ఈ అందమైన యువతికి 14 మంది సంతానం. అందులో అమ్మాయిలు, అబ్బాయిలు. విశేషంగా దేదీప్యమానంగా జీవితం వెళ్ళిపోతూనే ఉంటుంది. కోరుకున్న ఫుడ్డు, పాన్పులు, పూల పాన్పు, ఏది కావాలన్నా అన్నీ ఆమె కాళ్ళ దగ్గరకు వస్తుంది. అత్యంత అదృష్టవంతురాలు ఇప్పుడు ఆ భూమి మీద ఎవరు అంటే ఆమెనే. అన్ని రకాలుగా అనుభవిస్తుంటుంది. ఆమె చెప్తే, మాట చెప్తే, ఒక మాట ఇట్లా వస్తే శాసనం అయిపోతుంది, అది
కావాల్సింది ఏదంటే అది కాళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది అన్నట్టు.
వచ్చేస్తుంది. ఒక 1000 మంది పనులు ఆమెకి ఎప్పుడు రెడీగా ఉంటారు అనమాట. ఇట్లా జరుగుతున్నప్పుడు 40 ఏళ్ళు గడుస్తుంది. ఇట్లా 40 ఏళ్ళు గడిచినా ఆమె అందం కొద్దిగా తగ్గినా కూడా ఇప్పుడు కూడా అట్రాక్టివ్గానే ఉంటుంది ఆమె. వీళ్ళు వేటకెళ్ళినప్పుడు ఏదో సందర్భంలో సేమ్ అదే సరస్సు దగ్గరకు వస్తారు. మళ్ళీ
సేమ్ ఇదే రాజు, ఇదే అమ్మ.
ఎక్కడైతే పరిచయం అయినారు కదా వాళ్ళు, అక్కడికి వస్తారు. వెళ్ళి నీళ్ళు తాగిరాపో అంటే ఆ అమ్మాయి ఏం చేస్తుంది, నీళ్లు తాగే క్రమంలో ముఖం కడుక్కుంటే ఏదో ఫ్రెష్ అప్ అవుతున్న క్రమంలో లోపలికి వెళ్ళిపోతుంది, ఆ సరస్సు లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ ఇంకా రాజును మర్చిపోండి మీరు, ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోయింది, మునిగిపోయింది. బయటికి రావాలి, వస్తుంది. వచ్చినప్పుడు నారద మహర్షిలాగా వస్తాడు మళ్ళీ. ఎప్పుడైతే నారద మహర్షి మునిగిపోయింది కదా, ఆయనే తేలుతాడు. ఈ అమ్మాయి ఈ రాజ్యం అంతా ఏముండదు. అప్పుడు ఎదురుగా విష్ణుమూర్తి కూర్చొని ఉంటాడు. ఏంటయ్యా మాయ అంటే ఏంటో చెప్తా అని చెప్పినా నీకు అర్ధ గంట అయిపోయింది, నువ్వు స్నానం చేయడానికి ఇంతసేపు చేస్తావా అంటాడు విష్ణుమూర్తి.
అర్ధ గంటలోనే ఎన్ని సంవత్సరాలు గడిచిపోయింది అన్నట్టు.
ఇన్ని 40 ఏళ్ళు అయిపోయింది. వస్తాడు. వచ్చిన తర్వాత విష్ణుమూర్తిని చూసిన తర్వాత కూడా ఈ మాయ పట్టుకొనే ఉంటుంది ఇంకా ఆమెకి, ఆయనకి.
ఎవరికి? నారద మహర్షికి
నారద మహర్షి ఆయన, ఆమె, నేను ఆమెనే అనుకుంటూ ఉంటుంది ఇంకా ఆమె మహారాణి.
భావనలో ఉండిపోయింది అన్నట్టు.
ఆ పట్టపురాణి నేను ఆమెనే అనుకుంటూ ఏంటి ఎదురుగా విష్ణుమూర్తి ఉంటే కూడా మాయ వదలదు.
స్వామిని రాజ్యం ఎక్కడ, స్వామిని రాజ్యం ఎక్కడ, నా భర్త ఎక్కడ, నా పిల్లలు ఎక్కడ, నా భోగభాగ్యాలు ఎక్కడ, నా ఆభరణాలు ఎక్కడ, నా రాజ్యం ఎక్కడ, ఎంత గిలగిల గిలగిల.
అంటే ఆ మాయ అంటే కలనా లేక నిజంగా జరిగిందా? జరిగిన తర్వాత మాయ అనేది నిరూపించారా?
ఇది జరిగింది, నిజంగా జరిగిన ఇది ఒక కథ.
నిజంగానే జరిగింది.
ఈ రాజు, ఈ రాజ్యం ఎంత మాయ అంటే ఇప్పుడు మనం బతుకుతున్న బతుకు, ఇందులో ఉన్న పొగరు, అహంకారం, ప్రేమ, ప్రేమ కూడా మాయనే, పారవశ్యం, వశం, ఈ భక్తి, ఈ మూఢత్వము, మూఢనమ్మకాలు, నిజమైన భక్తి, ఇదంతా మాయనే అనేది విష్ణుమూర్తి నారద మహర్షికి ఒక చిన్న కథలో నిరూపించేసిన.
మరి మాయ కాంది ఏందంటారు గురువు గారు? మరి
బ్రహ్మము, పరబ్రహ్మము, ఆత్మస్వరూపము, ఆత్మ ఒకటే మాయకు అతీతమైనది. ఆత్మస్వరూపులం అందరము, పరమాత్మ నుంచి వచ్చిన పరమాణువులే ఇవన్నీ. నీటిలో నీటి బుడగలు ఎట్లుంటాయో, నిప్పులో నిప్పు కణాలు ఎట్లుంటాయో, ఇవన్నీ మనం కణాలు లాంటి వాళ్ళము, భగవంతుడు నిప్పు. నీటిలో ఉన్న బుడగలు, అలలు, ఆ లక్షణము, ఆ తడిదనము, ఇదంతా మనం, ఆ నీరు అనేది భగవంతుడు అంతే. అంతకుమించి ఈ లోకంలో ఇంకేం లేదు. కనపడుతుంది, వినపడుతుంది, అనిపిస్తుంది, చేయాలనిపిస్తుంది, మనకు వచ్చేది పోయేది అన్నీ కూడా మాయనే.
ఈ కలియుగంలో ఇప్పుడు మనం నడుస్తున్న జీవిస్తున్నటువంటి ఈ యుగంలో మాయ అన్నది ఇప్పుడు ఆవహిస్తుందా మనకి?
ఆల్రెడీ మాయలోనే ఉన్నాం. ఇది మాయా అని తెలుసుకొని దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? రెండు మార్గాలు.
చెప్పండి.
ఇది మాయా, దీని నుంచి నేను బయటపడదాం అనుకుంటున్నాను అనుకుంటేనే, సంకల్పం ఉంటేనే నీకు మాయ నుంచి బయటపడాలనిపిస్తుందా? అది అదృష్టం అనిపించడం. దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి నామస్మరణ.
దైవనామస్మరణ
మనకు 4 యుగాలు ఉన్నాయి. కృతయుగంలో ఆ యుగ ధర్మాలు వేరు, ద్వాపరయుగ ధర్మాలు వేరు, త్రేతాయుగ ధర్మాలు వేరు. కలియుగ ధర్మం వచ్చేసరికి నువ్వు యజ్ఞయాగాదులు చేయాల్సిన అవసరం లేదు, తపస్సులు చేయాల్సిన అవసరం లేదు. నామస్మరణతో మాత్రమే ఈ మాయ నుంచి బయటపడతావు.
అంటే యజ్ఞయాగాదులు అంటే ఇప్పుడు యజ్ఞయాగాదులు చేస్తున్నారు కదా, తపస్సు అంటే అప్పుడుకున్న యుగధర్మానికి తపస్సు, ఈ కలియుగానికి ఉన్న తపస్సు వేరే. ఆ తపస్సే దైవనామస్మరణే కావచ్చు, ఎవరైనా ఆధ్యాత్మికత ప్రవచనకర్తలు చెప్తున్నటువంటి విషయాల్ని కూలంకుషంగా కూర్చొని గంట 2 గంటలు వినడం ఒక తపస్సుగా భావిస్తామని అన్నారు. యజ్ఞయాగాదులు అయితే ఇప్పుడు జరుగుతున్నాయి కదా, యజ్ఞయాగాదులు యాగాదులు లేనిది ఒప్పుకోదు కదా మనది ధర్మం.
మూడు విధాలుగా చెప్తున్నానండి. ఇక్కడ చెప్పేది పర్సనల్ థింగ్, వ్యక్తిగత విషయం చెప్తున్నాము. రాష్ట్రము, దేశము, ప్రపంచము సుభిక్షంగా ఉండాలంటే కొన్ని వ్యవసాయాలు చేయాల్సిందే, వ్యవసాయము, వాణిజ్యం చేయాల్సిందే. ఇది కాదు చెప్పేది. స్వతహాగా కనీసంలో కనీసం ఒక ఏజ్ వచ్చిన తర్వాత అయినా ఇది మాయా, దీని నుంచి తొలగాలి అనే ఆలోచన రావడం అధమం. వచ్చింది అంటే అధమంగానైనా ఒక మెట్టు పైకెక్కినావు. పూజలు, పురస్కారాలు, వ్రతాలు, ఉపవాసాలు, దీక్షలు, ప్రవచనాలు వినడము, చదవడము, తెలుసుకోవడము మధ్యమం.
రెండో మెట్టు ఎక్కినావు. మూడవది ఏది వదిలేయాలో తెలుసుకోవడమే మూడవది. ఇక్కడ తమోగుణం నుంచి రజోగుణంకి రావాలి. రజోగుణం తమోగుణం కలిసి అవి అవినాభావంగా అవి ఉంటాయి. రజోగుణం తమోగుణం వదిలేసి సత్వగుణంలోకి రావాలి. ఇది మనిషి చేయాల్సింది. సత్వగుణం నుంచి శుద్ధ సత్వంలోకి రావాలి.
అదే ఎలా?
అది భగవద్గీత చదవడం వల్ల, భగవద్గీతని ఆకళింపు చేసుకోవడం వల్ల, భగవద్గీతని మనం మన డైలీ లైఫ్లో ప్రక్షిప్తం చేసి దాన్ని ఇంజెక్ట్ చేసుకొని ఆ విధంగా బతకడం వల్ల ఈ మాయ నుంచి పూర్తిగా తొలగుతారు. ఇది ప్రాక్టీస్ చేసి చూడండి, ఎంత శాంతిగా, ఎంత సంతోషంగా, సంతోషం కూడా కాదు, సంతోషం కంటే బెటర్ చీజ్ ఏంది? ఆనందం. ఆనందంగా ఉంటారు మీరప్పుడు, ఆనంద స్వరూపులు అవుతారు. ఇక్కడ ఒక చిన్న కథ చెప్పాలి. ఒక భక్తుడు శ్రీకృష్ణుడికి వచ్చేసి, స్వామి నాకు ఆనందంగా ఉండాలనుంది అని మొదలుపెట్టినాడు. నాకు ఆనందంగా ఉండాలనుంది ఇవ్వు అన్నాడు. శ్రీకృష్ణుడు రెడీ అయిపోయినాడు. అరే ఆనందం అంటే ఏంద్రా, నీ స్వరూపమే ఆనందము, నువ్వు ఆనంద స్వరూపుడివి, ఇస్తా నాగు అని ఏం చేయాలో చెప్పే లోపల, అయితే నాకు 3 ఎకరాల పొలం కావాలి, ఒక బిల్డింగు కావాలి, తిరగడానికి కారు కావాలి, వేసుకోవడానికి నగలు కావాలి, మంచి మంచి వస్త్రాలు కావాలి, ఒక అందమైన యువతితో పెళ్ళి కావాలి, మంచి సంతానం కావాలి, వీళ్ళు యోగ్యంగా ఎదగాలి.
స్వార్థం.
అప్పుడు శ్రీకృష్ణుడు మళ్ళీ శిల అయిపోయినాడు.
అంటే కోరికలు ఎక్కువ ఉన్నాయి.
ఆనందము వేరు, ఇవన్నీ వేరు. ఇవి ఉన్న చోట ఆనందం ఉండదు, ఆనందం ఉన్న చోట ఇవి ఉండదు. నీకేం కావాలి? ఆనందం కావాలా ఇస్తా, ఇవి కావాలా ఇస్తా, కానీ ఆనందంగా ఉంటాను వీటి వల్ల అనడం మాత్రం అజ్ఞానం.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. చాలా మాయ అంటే ఏంది, మాయ వల్ల ఏ విధంగా మనిషి వశుడవుతారు, ఇప్పుడున్న కలియుగంలో ఉన్న మనం ఏ విధంగా ఉండాలి, ఏది మాయ ఏది మంచి అని తెలుసుకోవాలి, ఏ విధంగా దైవం సన్నిధికి చేరుకోవాలనే విషయాలు చాలా చక్కగా వివరించారు. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.